దేవా, నా ప్రభువా, ఈ ఉదయకాల సమయములో మా కుటుంబములో ఎలాగ నీ సన్నిధిని కనుపరచాలో, నీ సన్నిధిని కలిగి నా కుటుంబం ఎలా ముందుకు కొనసాగాలో మాకు నీ కృపను అనుగ్రహించమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అమ్మయ్యా, దేవా, నీ కొందనాలయ్యా. ఈ దినమున ప్రార్థనతో నా దినమును ప్రారంభించాను. పనులన్నీ మంచిగా కంప్లీట్ అయిపోయాయి. బట్టలు వాష్ చేసేసాను. కిచెన్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రార్థన చేసుకునే సమయం అవుతుంది. ఇంకా ప్రార్థన చేసుకోవాలి. అమ్మో, దేవుని సన్నిధి వెతకకపోతే ఏమీ కూడా లాభం ఉండదు. మొదటగా ఆయనను ప్రేమించి ఆయన సన్నిధిని వెతికి ఈ పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత కూడా ప్రార్థన చేసుకుంటే ఎంతో శక్తినిస్తాడు దేవుడు. నిజంగా దేవుని నమ్మిన బిడ్డల కుటుంబంగా ఎవరు వచ్చినా కూడా దేవుని సన్నిధి అనుభవించాలంటే నీటుగా పెట్టుకోవడం కూడా చాలా అవసరం. ఒక స్త్రీకి లేక యవనులకు ఈ యొక్క బాధ్యత ఎంతో ప్రాముఖ్యంగా అయి ఉంటున్నది. అమ్మో, నా బిడ్డలకు కూడా ప్రార్థన నేర్పించాను, కానీ వారికి ఇంటి పనులు కూడా ఇప్పటి నుంచే నేర్పించడం తల్లిగా నా యొక్క బాధ్యత. ఆ విధంగా నేర్పించకపోతే నేను దేవునికి లెక్క ఒప్ప చెప్పాల్సి వస్తుంది.
ఏమ్మా రేఖ, ప్రేయర్ చేసుకున్నావా? వాక్యం చదువుకున్నావా? టిఫిన్ నేను అక్కడ టేబుల్ మీద పెట్టాను, తిన్నావా? తిన్న తర్వాత నేనేం చెప్పాను గుర్తుందా? హా, ప్రేయర్ చేసుకున్నాను మమ్మీ, వాక్యం కూడా చదువుకున్నాను. ఆ, గుర్తుంది మమ్మీ, తిన్నాను. నేను తిన్న ప్లేట్ కూడా కడిగేశాను.
ఓకే బంగారు తల్లి, వెరీ గుడ్. ఇలాగే చిన్న చిన్న పనులు నేర్చుకుంటే చూడు, నీ ఫ్రెండ్స్కి కూడా నువ్వు చెప్పొచ్చు, తల్లికి హెల్ప్ చేయండి, మనం ఇంట్లో ఆడపిల్లలుగా పనులు నేర్చుకోవాలి, చురుకుదనంగా ఉండాలి, యాక్టివ్నెస్తో అన్నిటినీ మనము చేయొచ్చు అని నువ్వు కూడా నీ ఫ్రెండ్స్కి కూడా చెప్పుకోవచ్చు.
అవునమ్మా, నువ్వు చెప్పినట్టు ఫస్ట్ నేను నేర్చుకోవాలి. అప్పుడు నా ఫ్రెండ్స్కి చెప్పినప్పుడు వారు కూడా నేర్చుకోగలుగుతారు. అవును కదమ్మా?
అవునమ్మా రేఖ, వెరీ గుడ్. ఇలాగే చిన్నప్పటి నుంచి మీరు తల్లిదండ్రులు చెప్పిన మాట వింటూ అన్నీ నేర్చుకుంటూ ఉన్నారనుకోండి, దేవుడు మీ భవిష్యత్తులను గొప్పగా తీర్చిదిద్దుతాడు. ఓకేనా? ఓకే ఓకే నాన్న రేఖ, స్కూల్కి టైం అవుతుందమ్మా, వెళ్ళేసిరా మరి. బాయ్.
ఏ రేఖ, ఏంటి ఇంకా సంగతులు? మీ అమ్మా నాన్న బాగున్నారా? అమ్మో, అప్పుడెప్పుడో వచ్చాను ఒకసారి. ఆంటీ ఇల్లుని చాలా నీట్గా పెట్టుకొని ఉంటుంది. అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఆ ఓపిక? అమ్మో, నేనైతే అస్సలు చేయలేను బాబోయ్. బాగున్నారు జోష్నవి? అవునవును, మా మమ్మీ మొదటగా ప్రేయర్ చేసుకొని ఆ తర్వాత ఇంటి పనులన్నీ చక్కబెట్టుకుంటుంది. ఆ దేవుడే మా మమ్మీకి అంత శక్తినిస్తాడు. మాకు కూడా చిన్న చిన్న పనులు చేయడం ఇప్పటి నుంచే నేర్పిస్తుంది. అలా నేర్చుకుంటే చాలా మంచిదంట. నువ్వు కూడా చేస్తుండాలి మీ అమ్మకి హెల్ప్ జోష్నవి. అమ్మో, అసలు నా వల్ల కాదు. నేను తిన్న ప్లేటునే నేను కడుక్కోను అసలు. మా మమ్మీనే అన్నీ చేసి పెడుతుంది. అవునా? అదేంటి జోష్నవి, అసలు ఒక్క పని కూడా చెయ్యవా? మీ మమ్మీ కనీసం నీకేం పని నేర్పించట్లేదా? హహహహ, నేర్పించడమా? మా మమ్మీనే అసలు ఓపిక లేదు, నాకేం బాగోవట్లేదు అని సరిగానే నీట్గా పెట్టుకోదు ఇల్లు, ఇంకా నాకేం నేర్పిస్తుంది? మమ్మీ, నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. 2 డేస్ బ్యాక్ మా ఫ్రెండ్ జోష్నవి ఉంది కదా, అదే వాళ్ళ మమ్మీ నీకు కూడా తెలుసు మమ్మీ. ఆ అమ్మాయితో నేను మాట్లాడుతూ ఉన్నాను. అయితే ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో అసలు ఏమీ పని చేయదంట మమ్మీ. వాళ్ళ అమ్మ కూడా అసలు ఇల్లు నీట్గా పెట్టుకోదంట. ఆ అమ్మాయికి పని కూడా నేర్పించదంట మమ్మీ. చూడు మమ్మీ, మన ఇంట్లో కిచెన్లోకి రాగానే టేబుల్ మీద అలా ఫుడ్ పెట్టుకొని మంచిగా ఫ్రెష్గా తినాలనిపించేస్తుంది అసలు. అలాగే ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళింది. అక్కడ వాళ్ళ ఇల్లు కూర్చొని తినాలన్నా తినబుద్ధి కాలేదు మమ్మీ.
అవునమ్మా రేఖ, వెళ్ళాలి వాళ్ళ ఇంటికి. ఏదో ఒక శారీ కుట్టించమని ఇచ్చుంది. అది ఇచ్చినప్పుడు చూడాలి, మరి కొన్ని చెప్పాలి ఆమెకి కూడా. ఇంకోటి ఏంటంటే, మనం క్రైస్తవులుగా పిలువబడుతున్నప్పుడు మనము దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాం కదా, మన గదులు కూడా పరిశుద్ధంగా ఉండాలి. మనము ప్రార్థన చేసినప్పుడు దేవుని సన్నిధి మన ఇంటిలో ఉండాలి. మనము అనుభవించాలి. మన గృహానికి ఎవరైనా వచ్చినా వారు కూడా శాంతిని, శుభ్రతను, మంచి పీస్ఫుల్నెస్ని వాళ్ళు అనుభవించాలి. ఆ విధంగా మనం పెట్టుకోవాలి. బైబిల్ గ్రంథంలో కూడా సామెతల గ్రంథం 12వ అధ్యాయం 27వ వచనంలో చురుకుగా నుండుట గొప్ప భాగ్యమని చెప్పబడుతుంది. చూసావా? అంటే యాక్టివ్గా ఉండడం దేవుడిచ్చిన వరం.
వావ్, అవునమ్మా, చాలా బాగా చెప్పావు. నేను కూడా సామెతల గ్రంథం 12వ అధ్యాయమే చదువుతున్నానమ్మా నిన్న. అప్పుడు ఆ 12వ అధ్యాయంలోనే 24వ వచనంలో శ్రద్ధగా పనిచేయవాడు ఏలుబడి చేయుదురు అని వ్రాయబడుంది. ఆ మాట నాకు చాలా బాగా నచ్చిందమ్మా. అప్పటి నుంచి నేను కూడా శ్రద్ధగా పనిచేయాలని నిర్ణయించుకున్నాను.
Very good Rekha. Okay okay తల్లి, ఇంక పడుకో. Good night. దేవా యేసయ్యా, మాట వినే మంచి బిడ్డను నాకు అనుగ్రహించావు, మంచి కుటుంబాన్ని నాకు ఇచ్చావు. అయ్యా, అనేక మందికి మాదిరికరంగా నీ క్రియలు బోధించే బిడ్డలుగా మమ్మల్ని చేశావు. నీ కొందనాలు తండ్రి. మేము ఇతరుల కుటుంబాలకు మాదిరిగా నిన్ను చూపిస్తూ నీ సన్నిధిని వెతికే కృపలతో మమ్మల్ని నింపినందుకు నీ కొందనాలు చెల్లించుకుంటూ యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హబ్బా, ఏం తమ్ముడు, కడుపు నిండా తిన్నాం కదా, ఏం టీ ఆర్డరిద్దామా? అదేంటన్నా, ఇప్పుడే కదా మనం ఆ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆంటీ టీ ఇస్తుంటే వద్దన్నావు, తాగనని చెప్పావు, ఇప్పుడు ఆర్డర్ ఇస్తానంటున్నావు ఏంటన్నా నువ్వు? అదే తమ్ముడు, ఆ కప్పు ఎలాగుందో గమనించావా? క్లీన్ చేయకుండా అసలు చాలా గలీజ్గా ఉంది. అందుకనే అస్సలు తాగబుద్ధి కాలేదు. అసలు వాళ్ళ ఇల్లు చూసావా ఎంత వర్స్ట్గా ఉందో? నీట్గానే పెట్టుకోలేదు ఆంటీ అసలు. అవునవునన్నా, నిజమే. అమ్మా రేఖా, నేను కొంచెం జోష్నవి వాళ్ళ ఇంటి దాకా వెళ్ళొస్తానమ్మా. అదే వాళ్ళమ్మ శారీ కుట్టించమని ఇచ్చిందని చెప్పాను కదా, అది ఇచ్చేసొస్తాను, ఓకేనా?
ఓకే మమ్మీ. అలాగే జోష్నవి నోట్బుక్ నా దగ్గర ఉంది, అది కొంచెం వెళ్ళినప్పుడు ఇచ్చేసేయ్ మమ్మీ. ప్రైజ్లాడ్ అక్క, బాగున్నారా? ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు.
ప్రైజ్లాడమ్మా మార్తా, బాగున్నాం. అదే జోష్నవి వాళ్ళమ్మకి శారీ ఇవ్వడానికి వెళ్తున్నాను.
హో, ప్రైజ్లాడ్ అక్క, రండి రండి, కూర్చోండి అక్క. అందరు ఎలా ఉన్నారక్క? అమ్మాయి కూడా బాగుందా?
అందరం బాగున్నామమ్మా గ్రేసీ, మీరంతా బాగున్నారు కదా? ఇదిగో రేఖ జోష్నవి నోట్బుక్ కూడా ఇవ్వమని చెప్పింది.
అక్క, మంచినీళ్ళు ఇస్తాను, తాగండి. టీ కూడా తాగేసి వెళ్ళాలి మీరు, సరేనా?
అయ్యో అవన్నీ ఎందుకులేమ్మా, వాటర్ ఇవ్వండిలే చాల్లే. గ్రేసీ వద్దొద్దమ్మా.
అమ్మా గ్రేస్, నువ్వేమనుకోకపోతే నీకు కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. చూడమ్మా, ఇల్లంతా ఏంటి ఇలా పెట్టుకొనున్నావు? మనం దేవుని బిడ్డలం. మనము దేవునికి ఆయన సన్నిధిలో ప్రార్థన చేసేవారం. ఇలాంటప్పుడు మన ఇల్లు శుభ్రంగా లేకపోతే దేవుడు ఆయన యొక్క సన్నిధిని మనము ఎలా అనుభవిస్తామమ్మా? మనం ప్రార్థించినప్పుడు దేవుడు మన గదిలో మన ప్రార్థనను ఆలకించడానికి మనల్ని దర్శించినప్పుడు శుభ్రంగా లేకపోతే ఎలా ఆయనను మనము దర్శించుకోగలం చెప్పమ్మా?
అయ్యో, అలా ఏం లేదక్కా, ఎప్పుడూ నీట్గానే ఉంటుంది. ఈ మధ్య 2 రోజుల నుంచి మా ఇంట్లో పనిచేసే ఆవిడ రావడం లేదు, అందుకే ఇలా ఉందక్కా.
హా అమ్మా, చూసావా, ఒకరి మీద ఆధారపడితే అలాగే ఉంటుంది గ్రేస్. కాబట్టి దేవుడు మనకిచ్చిన గృహాన్ని నీటుగా పెట్టుకోవడం మన బాధ్యత. ఎందుకంటే దేవుడికి శుభ్రత అంటే చాలా ఇష్టం. చూడు, మన బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనంలో హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని చెప్పబడుతుంది. చూడు, బయట నీటిగా ఉంది, లోపల చాలా అసహ్యంగా ఉంది. అయితే దేవునికి ఎలా ఇష్టమంటే ఇంటి శుద్ధి, దేహశుద్ధి, హృదయ శుద్ధి చాలా ఇష్టము దేవునికి. కాబట్టి ఇంటి బయట ఇంటి లోపల శుభ్రంగా ఉంటే మన యొక్క పరిసర ప్రాంతాలను బట్టి దేవుని బిడ్డలు కనబడుతున్న మన కుటుంబానికి ఇతరులు వచ్చినా కూడా వారు సంతోషాన్ని అనుభవిస్తారు. అలాగే చూడమ్మా గ్రేస్, మనం తినే ఆహార వస్తువులు శుభ్రంగా ఉంటే మనం తినడానికి ఇష్టంగా తింటాం కదా. అలాగే దేవుడు మన గృహములోకి రావాలంటే, ఆయన సన్నిధి మనం అనుభవించాలంటే మనకిచ్చినటువంటి గృహాన్ని నీటిగా పరిశుభ్రంగా పెట్టుకోవడం మన బాధ్యత అయి ఉంటున్నది. చూడు, సామెతల గ్రంథం 31వ అధ్యాయములో స్త్రీ గురించి ఎంతో చక్కగా చెప్పబడుతుంది కదా. ఆ సామెతల గ్రంథం 31లోనే 27వ వచనములో ఆమె తన ఇంటివారి నడతలను బాగుగా కనిపెట్టునని వ్రాయబడి ఉంది. నీ కుటుంబములో నీ కుమార్తెకు కూడా చిన్న చిన్నగా పనులు నేర్పించడం కూడా నీ బాధ్యతమ్మా గ్రేస్.
అదే అధ్యాయం 17వ వచనంలో చూస్తే, ఆమె నడుకట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయునని చెప్పబడుతుంది. చూడమ్మా గ్రేస్, అందుకే మనము ఇతరుల మీద ఆధారపడినప్పుడు ఏ పనిని కూడా క్రమంగా చేయలేం. దేవుని మీద ఆధారపడి మన పనిని మనము చేసుకుంటే సమస్తం మనము చేయగలిగిన శక్తి దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇక నుండైనా ఇంటిని శుభ్రంగా పెట్టుకో. దేవుడు ఆయన సన్నిధి మన గృహములో ఉంటుంది. సరేనా?
అలాగే అమ్మా, చాలా మంచిగా చెప్పారు. ఇక నుండి ఇంటిని నేను శుభ్రంగా పెట్టుకుంటాను. దేవుని సన్నిధిని అనుభవిస్తాము. మీకు చాలా వందనాలమ్మా. ఓకే ఆంటీ, ఇక నుండి నేను కూడా మా అమ్మకి హెల్ప్ చేస్తాను. మీరు చెప్పినట్టు నిజంగానే మా హృదయములో మాలో ఏసయ్య ఉంటాడు కాబట్టి మేము నివసిస్తున్నటువంటి ఇంటిని శుభ్రంగా పెట్టుకోవడం కూడా చాలా మంచిది. చాలా మంచి విషయాలు చెప్పారు. మీకు చాలా thanks aunty.
<laughs> చాలా మంచిదమ్మా గ్రేసీ, జోష్నవి, మంచిగా విన్నారు. ఓకే ఓకే, మరి నేను ఇంక వెళ్తాను, లేట్ అవుతుంది. సరేనా?